కూకట్పల్లి నియోజకవర్గం మాదిగ యూత్ జేఏసీ గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చారిత్రక తీర్పును స్వాగతిస్తున్నాం. గొప్ప తీర్పు ఇచ్చిన న్యాయమూర్తులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 50 ఏళ్ల సుదీర్ఘ సమస్యకు నేడు పరిష్కారం లభించింది. ఎన్నో ఏళ్ల పోరాటానికి నేడు ఫలితం లభించింది. ఎన్నో త్యాగాలకు గౌరవం దక్కింది. దశాబ్దాల కల నెరవేరింది. దళితులందరికీ ఇది పండగ రోజు, ఇంటింటా సంబరాలు జరుపుకునే రోజు.
వర్గీకరణ కావాలి, అలా అయితే అందరికీ న్యాయం జరుగుతుంది, మాదిగా మాది ఉపకులాలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఎన్నో దశాబ్దాలుగా పోరాటం చేసినటువంటి ఈ వర్గీకరణ విషయంలో ఈరోజు సుప్రీంకోర్టు తీర్పునివ్వడము చాలా శుభపరిణామం. ఏంటంటే ఏ రాష్ట్రాలు ఆ రాష్ట్రాలు ఏబిసిడి వర్గీకరణ చేసుకోవచ్చు అని ఈరోజు తీర్పునివ్వడం మాకు చాలా ఆనందకరం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని మాదిగలకు పండగ రోజు ఈరోజు. ఇలాంటి సంచలన తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఏబిసిడి వర్గీకరణ వల్ల ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాలు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఈ న్యాయం, ఈ విషయం ఎందుకంటే చాలా వెనుకబడిన తరగతుల్లో ఉన్నటువంటి ఎస్సీలలో ఇన్ని రోజులు కష్టపడి ఈ రోజుకు ఈ తీర్పు ఇవ్వడం అనేది ఎంతో ఆనందకరం వ్యక్తం చేస్తూ, ఈ పోరాటంలో అహర్నిశలు కష్టపడేటువంటి ఒక ఉన్నత విద్యావంతుడు, తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఎందుకు రాదు అనేది ఒక విద్యార్థులందరినీ ఏకం చేసి ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీకి చైర్మన్ అయినటువంటి డాక్టర్ పిడమర్తి రవి గారు తెలంగాణ ఉద్యమంలో ఎంత క్రియాశీలకంగా పోరాటం చేసిండో అదే విధంగా మళ్లీ మాదిగ జాతి కోసం ఒక తెలంగాణ మాదిగ జేఏసీని ఏర్పాటు చేసి ఆ మాదిగ జేఏసీకి ఒక వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉండి ఆ వ్యవస్థాపక అధ్యక్షుడు వండుకుంటూ ఈ వర్గీకరణ కోసం కూడా ఎంతో కష్టపడ్డ నాయకుడు డాక్టర్ పిడమర్తి రవి. ఈరోజు ఆయన పోరాట ఫలితంగానే ఈ వర్గీకరణ అయిందని కూడా మేము తెలంగాణ మాదిగ జేఏసీ గ్రేటర్ అధ్యక్షుడిగా మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మేము అన్న నాయకత్వంలో పనిచేసినాం. డాక్టర్ పిడమర్తి రవి గారు అంటే ఒక ఉద్యమకారుడు, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు జైలు పోసిన వ్యక్తి. ఏబిసిడి కోసం వర్గీకరణ కోసం చాలా కష్టపడ్డాడు. కాబట్టి డాక్టర్ పిడమర్తి రవణ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అట్టి విషయాన్ని వెంటనే ఈరోజు అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా వెంటనే ఏబిసిడి వర్గీకరణ అనేది న్యాయబద్ధమైనది, ఇది మేము వెంటనే అమలు చేస్తాం. వీలైతే ప్రజెంట్ అయితే ఉద్యోగ నోటిఫికేషన్ ఉన్నాయో దాంట్లో కూడా వర్గీకరణ ఏర్పాటు చేసి ప్రజెంట్ ఉన్న ఉద్యోగాలకు కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి దానికి వర్తించాలనే ఒక మాట అనడం చాలా శుభపరిణీయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, ప్రజా పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ప్రజెంట్ ఈ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వగానే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత తొందరగా అనౌన్స్ చేయలేదు. మొదటగా వెంటనే ఈ నిర్ణయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ప్రస్తావించడం తెలంగాణ రాష్ట్ర మాదిగల తరపు నుంచి పూర్తిగా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతుంది. అలాగే ఎప్పుడు వెనుకబడ జాతి ఏదంటే మాదిగ జాతి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ కులాలలో అతిపెద్ద కులమైన మాదిగ కులానికి ఈరోజు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా సంతోషకరం, చాలా గర్వనీయం. ఈరోజు మరొకసారి ఈ సంచలన తీర్పిచ్చినటువంటి సుప్రీంకోర్టుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చాలా సంతోషకరంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.